Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
శ్రీ సత్యసాయి జిల్లా బాలిక ఆత్మహత్యాయత్నం కేసులో పోలీసుల నిర్లక్ష్యం లేదు. ఫిర్యాదు అందిన వెంటనే కేసు నమోదు చేశాం. ఇందుకు సంబంధించి వివరాలను శుక్రవారం ధర్మవరం డీఎస్పీ కార్యాలయంలో డీఎస్పీ హేమంత్ కుమార్ మీడియాకు ప్రకటన ద్వారా తెలియజేశారు. ఈ నెల 26న సీకేపల్లి మండలానికి చెందిన ఓ మైనర్ బాలిక తన పట్ల ఒకడు అసభ్యకరంగా వేధిస్తున్నాడన్న విషయంపై ఆ మైనర్ బాలిక సీకేపల్లిలో పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. అక్కడ మైనర్ బాలిక ఇచ్చిన ఫిర్యాదుపై కేసు నమోదు చేయడం జరిగిందని, అయితే అమ్మాయి మైనర్ కావడంతో పోలీస్ స్టేషన్లో ఎక్కువసేపు ఉంచకుండా వారి ఇంటికి పంపించామన్నారు. ఐసీడీఎస్ మరియు సంబంధించిన అధికారులకు సమాచారం ఇవ్వడం జరిగిందని, వెంటనే వేధించిన బాలుని పిలిపించి విచారణ చేపట్టడం జరిగిందని, ఇంటికి వెళ్లిన బాలిక మృదు స్వభావి కావడంతో ఆత్మహత్యా యత్నానికి ప్రయత్నించడం చేసిందని స్పష్టం చేశారు. మహిళలు మైనర్ బాలికల పట్ల ఎవరైనా అసభ్యకరంగా ప్రవర్తించినా, అనుచితంగా వ్యవహరించినా అటువంటి వారిపై వెంటనే కేసులు కట్టడమే కాక కఠిన చర్యలు తీసుకుంటామని డీఎస్పీ వెల్లడించారు.
చెన్నకొత్తపల్లి మండలంలో మైనర్ అమ్మాయి ఆత్మహత్యా యత్నం చేసుకున్న కేసు గురించి వివరించడానికి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. 25th evening ఒక మైనర్ బాలుడు ఈ అమ్మాయిని వేధిస్తాడు, అసభ్యకరంగా ప్రవర్తిస్తాడు, అసభ్యమైన మాటలు మాట్లాడతాడు. ఆ రోజు ఏం జరగదు. 26వ తారీఖు అంటే నెక్స్ట్ డే 26th morning bus ఎక్కుతారు ఇద్దరును. ఆ బస్సు ఎక్కిన టైంలోని ఈ అమ్మాయి ఆ అబ్బాయిని నోటీస్ చేస్తుంది. ఉదయం నోటీస్ చేసిన తర్వాత ఆ అబ్బాయి దగ్గరికి పోయి ఎందుకు నువ్వు ఇట్లా చేస్తున్నావు, అలా అసభ్యంగా ఎందుకు సైన్ చేస్తున్నావు అన్నది అడుగుతుంది ఆమె. అడిగిన తర్వాత వాళ్ళిద్దరి మధ్యలో కొంచెం వాగ్వివాదం వచ్చిన తర్వాత అమ్మాయి ఆ అబ్బాయికి ఒక దెబ్బ కొడుతుంది. ఆ దెబ్బ కొట్టిన తర్వాత ఆ పిల్లోడు కూడా మోచేత్తో అమ్మాయిని పుష్ చేస్తాడు, అమ్మాయిని కూడా కొడతాడు. ఇది చూసి ఆ కండక్టర్ వాళ్ళిద్దరి మధ్యలో సర్ది చెప్తారు. ఇది అయిన తర్వాత ధర్మవరంలో ఆమె బస్సు దిగుతుంది. దిగి ఫస్ట్ వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్తుంది ఆమె. వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళగానే మా ఎస్ఐ గారు ఆమెను కూర్చోబెట్టి మాట్లాడి జరిగిన విషయం తెలుసుకొని ఆ విషయం గురించి ఫస్ట్ వాళ్ళ ఫాదర్కి ఇమీడియట్గా ఫోన్ చేసి రమ్మని చెప్తారనమాట. వాళ్ళ ఫాదర్ ఆ విషయం తెలుసుకున్న తర్వాత, లేదు సార్ మేము సీకేపల్లి పోలీస్ స్టేషన్ ఇక్కడికి తీసుకెళ్తాం, మా దగ్గరికి పంపించండి అని చెప్తే ఒక కానిస్టేబుల్ని ఇచ్చి ఆ కానిస్టేబుల్ గారు ఆ అమ్మాయిని తీసుకెళ్ళి బస్సు ఎక్కించి, బస్సు ఎక్కించేటప్పుడు కూడా వాళ్ళ ఫాదర్కి ఫోన్ చేయడం జరిగింది.
బస్ ఎక్కించినప్పుడు కూడా వాళ్ళ ఫాదర్ ఫోన్ చేసి పంపించినప్పుడు చెన్నకొత్తపల్లి పోలీస్ స్టేషన్ దగ్గర వీళ్ళు వితిన్ 1 అవర్ రీచ్ అయిపోతారు. అరౌండ్ 9:30కి అక్కడికి వెళ్ళినట్టు మనకు ప్రూఫ్స్ కూడా ఉన్నాయి. 9:30కి ఈ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్తో పాటు చెన్నకొత్తపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. పోలీస్ స్టేషన్కి వెళ్ళగానే అక్కడ ఉన్న సిబ్బందిని ఆమె కూర్చోబెట్టి మాట్లాడి డీటెయిల్స్ తీసుకుంటారు. డీటెయిల్స్ తీసుకుని విషయం తెలుసుకుని వెంటనే కంప్లైంట్ తీసుకుంటాం మేము. యాజ్ పర్ ప్రొసీజర్ ఇది మైనర్ బాలిక విషయం కాబట్టి చాలా సెన్సిటివ్గా డీల్ చేయడం జరుగుతుంది. ఎక్కడ కూడా ఎలాంటి ప్రొసీజర్ ల్యాప్సెస్ ఉండకూడదు అని చెప్పి ఫస్ట్ ఆమె డీటెయిల్స్ తీసుకుంటారు. ఆమె ఇచ్చిన కంప్లైంట్ తీసుకుంటారు. కంప్లైంట్ తీసుకున్న తర్వాత ఆమె వాళ్ళ పేరెంట్స్ వాళ్ళందరూ ఆ పక్కనే ఉంటారు, స్టేషన్ దగ్గరే ఉంటారు. అప్పుడు ఎస్ఐ గారు ఏం చెప్తారంటే, అమ్మ యూనిఫామ్లో ఉన్నావు కదా, ఇక్కడ కరెక్ట్ కాదు ఇక్కడ ఉండటం అని చెప్పి ఆమెను పంపించడం జరుగుతుంది. ఈ మళ్ళా అబ్బాయిని పిలిపించినప్పుడు, మైనర్ని పిలిపించినప్పుడు కానీ యాజ్ పర్ ప్రొసీజర్ చేస్తాము, కన్సర్న్ ఐసీడీఎస్ వాళ్ళని మిగిలిన వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తూ చేస్తాం. ప్రస్తుతానికి కంప్లైంట్ వరకు కాబట్టి తొందర తొందరగా తీసుకెళ్ళి పంపించడం జరిగింది. ఇది పంపించిన తర్వాత అరౌండ్ వితిన్ 1-1.5 అవర్లోనే అమ్మాయి సూసైడ్ ఆత్మహత్యా యత్నం చేసుకుంటుంది అనమాట. చేసుకున్న విషయం కూడా వాళ్ళ చెల్లెలు చూసి అరుస్తుంది. అది మనకి ఇన్ఫర్మేషన్ రాగానే మనకి తెలిసిన ఒక కానిస్టేబుల్, ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన కానిస్టేబుల్కి తనకి తెలిస్తే ఎస్ఐ గారు అతన్ని పంపిస్తే అతనే పోయి ఆమెని దించడానికి కూడా హెల్ప్ చేసి తీసుకొస్తారనమాట. ఈ విధంగా ఈ ఇన్సిడెంట్ జరిగింది. ఎక్కడా కూడా పోలీస్ పరంగా ఏ విధమైన నెగ్లిజెన్స్ కానీ నిర్లక్ష్యం కానీ ఎక్కడ కూడా లేదని నేను ఇప్పుడు సభాముఖంగా మీకు తెలియజేయాలనుకుంటున్నాను. కేసు కట్టము అని చెప్పి ఎక్కడా జరగలేదు. ఆత్మహత్య ఇది ఆమెని ఏ విధంగా ప్రేరేపించడం కూడా జరగలేదు. మైనర్ బాలికని ఏ విధంగా అయితే సున్నితంగా డీల్ చేయాలన్న విషయం మీదే యాజ్ పర్ రూల్స్ ఎక్కువసేపు ఆమె పోలీస్ స్టేషన్లో పెట్టకూడదు, విత్ యూనిఫామ్ ఉండింది ఆమె స్టేషన్లో పెట్టకూడదు, ఇలాంటివన్నీ ఆలోచించి ఆమెను పంపించడం జరిగింది. అమ్మాయి కొంచెం సున్నితమైన మనస్కురాలు కావటం వల్ల అక్కడ జరిగిన తర్వాత ఈ ఇన్సిడెంట్ జరిగింది. కేసు అయితే ఆ రోజే రిజిస్టర్ చేసాం, అంటే 26వ తారీఖునే కేసు రిజిస్టర్ చేసాం. 26వ తారీఖు కేసు రిజిస్టర్ చేసాం. As per 11 and 12 POCSO act as per complaint case register చేసాం. 27th నిన్నంతా కూడా ఏం జరగలేదు. ఆ తర్వాత నిన్న అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ స్టేషన్కి వచ్చి అడగడం జరిగింది, ఏది సార్ అబ్బాయిని తీసుకొచ్చారా ఇది అంటే, కానీ ఆమె జూవెనైల్ అవ్వటం వల్ల మనము క్లియర్గా చెప్పాము యాజ్ పర్ ప్రొసీజర్ చేస్తాము అని. అబ్బాయి కూడా కస్టడీలోనే ఉన్నాడు. అది అయిన తర్వాత నిన్న పేరెంట్స్ అక్కడికి వచ్చి స్టేషన్ దగ్గర ఇంతమంది గుమిగూడడం వల్ల ఇది కొంచెం ప్రెస్ విషయం, ప్రెస్ ముఖంగా లేదా పత్రికా ముఖంగా ఇది కొంచెం పెద్దగా అయింది. దీనికి సంబంధించిన వివరణ ఇది ఈ విధంగా ఉందని మీకు చెప్పాలనుకుంటున్నాను.
ఒక పోలీసు నిర్లక్ష్యమే అని చెప్పేసి వాళ్ళు పేరెంట్స్ అనుకుంటున్నారు సార్. దానిపైన మీరు
ఒకటి అంటే పోలీస్ నిర్లక్ష్యన అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎక్కడ కూడా పోలీస్ వాళ్ళు కేసు కట్టమని చెప్పలేదు. వాళ్ళ ఫాదర్కి ఫస్ట్ ఫోన్ చేసి ధర్మవరం 1 టౌన్ పిఎస్కి ఎప్పుడైతే ఆమె వచ్చిందో వాళ్ళ ఫాదర్కి ఫోన్ చేసి రమ్మని చెప్పినప్పుడు అక్కడ చిన్న కొత్తపల్లి పంపించమంటే మేము ఒక కానిస్టేబుల్ని ఇచ్చి బస్సు ఎక్కించి పంపించినాము. అది ఒకటి. ప్లస్ రెండు, వాళ్ళ ఫాదర్కి మనం కాల్ చేసిన కాల్ రికార్డ్స్ డీటెయిల్స్ కూడా మా దగ్గర ఉన్నాయి. మేము ఎప్పుడైతే స్టేషన్ దగ్గరికి వస్తుందో, ఇదే స్టేషన్ కాదు, ధర్మవరం కాదు, ఏ జిల్లా అయినా ఎక్కడైనా కూడా ఫస్ట్ మైనర్ బాలిక విషయం ఎప్పుడైతే స్టేషన్కి వస్తుందో ఖచ్చితంగా ఇమీడియట్ యాక్షన్ తీసుకుంటారు. ఫస్ట్ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేస్తారు. కన్సర్న్ ఐసీడీఎస్ వాళ్ళకి కానీ, concerned third party stake holders కానీ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ కూడా అదే చేయడం జరిగింది. వాళ్ళు కంప్లైంట్ చెన్నకొత్తపల్లి దగ్గర ఇస్తామన్న విషయం తెలియగానే మనము వెంటనే ఒక కానిస్టేబుల్ ఇచ్చి బస్ ఎక్కించి పంపించడం జరిగింది. ఇది మొదటి భాగం. రెండవ భాగం, అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా యూనిఫామ్లో ఆమె అక్కడ ఉంది, చిన్నపిల్ల, ప్లస్ స్టేషన్లో మైనర్ అట్లా పెట్టుకునేది కరెక్ట్ కాదన్న విషయం మీద ఆ అబ్బాయిని పిలిపించినప్పుడు, అంటే ఆ అవతల వ్యక్తి కూడా జువెనైలే. వాస్తవానికి ఇంకో విషయం ఏంటంటే, వెంటనే మనము అబ్బాయి వాళ్ళ పేరెంట్స్కి కాల్ చేస్తాం. కాల్ చేసినప్పుడు తెలిసిన విషయం ఏంటంటే, వాళ్ళ ఫాదర్ రీసెంట్గా స్టెంట్ ఆపరేషన్ అయింది, తీసుకొచ్చే టైంకి కొంచెం టైం పట్టొచ్చేమోనన్న విషయం మనం గ్రహించి అమ్మాయిని అంతసేపు స్టేషన్లో ఉండకూడదు అని చెప్పి స్కూల్ కన్నా వెళ్ళమ్మా, ఇంటికల్లా వెళ్ళమ్మా అని చెప్పి కౌన్సిలింగ్ చేసి ఎస్ఐ గారు ఓపిక్గా పొందిగ్గా చెప్పి పంపించడం జరిగింది. సున్నిత మనస్కరాలు కావడం వల్ల ఆ తర్వాత ఈ ఇన్సిడెంట్ జరిగింది. And then it turned out to be this way. నిన్న మొన్న కూడా ఎక్కడ కూడా మీడియాలో ఇట్లా ఏమీ రాలేదు, ఎక్కడ రాలేదు. అయిన 2 రోజులకి ఈరోజు మార్నింగ్ ఈ విధంగా రావడం వలన దానికి సంబంధించిన వివరణ.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.